తెలంగాణలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశామని హామీ ఇచ్చి రైతాంగాన్ని నట్టేటా ముంచిందని ఎమ్మెల్యే వివేకానంద ఎద్దేవా చేశారు. హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో కేంద్ర సహకార బ్యాంకు ముందు బౌరంపేట, దుండిగల్కు చెందిన రైతులు నిరసనకు దిగారు. ఈ బ్యాంకులో 632 మంది రైతులు రుణం పొందితే కేవలం 14 మంది రైతులకు 4.30 లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ అయిందన్నారు. మిగిలిన 618 మందికి 2.95 కోట్ల రూపాయల రుణమాఫీ చేయాలన్నారు. అబద్ధపు మాటలు, అసత్య ప్రచారాలు పునాదులపై కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గద్దెనెక్కిందన్నారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంతో పాటు దూలపల్లి వ్యవసాయ సహకార సంఘంలో మరి రైతులందరూ కూడా రుణాలు తీసుకున్నారు, రుణమాఫీ చేస్తారని చెప్పి ప్రభుత్వము వాగ్దానాలు చేసింది.
అరే సీనన్నా
మరి మూడో విడత కూడా అయిపోయింది. ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి అబద్ధాల పునాదుల పైన మోసపూరితమైన వాగ్దానాలతో అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క నిజస్వరూపం అంతా కూడా బయటపడ్డది.
ఇవన్నీ అయితలేదు. అరే సీనన్నా పడతలేదు అది.
ఈరోజు మా బౌరంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మరి సుమారు 632 మంది.
కనబడ దాకి.